People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు ప్రశాంతం. మళ్లీ ఏడాది కోర్సులుగా బీఈడీ, ఎంఈడీ. భాషలపై దూషణలు, దాడులు. కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉద్రిక్తతలు. అటు ఇటు ఇద్దరు ఆర్టీసీ సిబ్బంది బాధితులు. డిజిటల్ వేదికలలో హానికర కంటెంట్, కేంద్రం నియంత్రణ. ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తికాంత దాస్కు మరో కీలక పదవి. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు గందరగోళం మధ్య ప్రారంభమయ్యాయి. అభ్యర్థుల విన్నపాల మేరకు పరీక్షలను కొన్ని రోజుల పాటు వాయిదా వేయాలని ప్రభుత్వం ఏపీపీఎస్సీకి లేఖను అందజేసింది. అయితే ఏపీలో జరుగుతున్న శాసనసభ మండలి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినట్లవుతుందని ఏపీపీఎస్సీ స్పష్టం చేయడంతో ఎన్నికల నిర్వహణ ఆదివారం ప్రశాంతంగా కొనసాగుతుంది. రాష్ట్రంలో మొత్తం 175 కేంద్రాల్లో 92,250 మంది పరీక్షలు రాస్తున్నారు. ఉదయం పేపర్ 1, మధ్యాహ్నం పేపర్ 2 పరీక్షలను గట్టి పోలీస్ బందోబస్తు మధ్య నిర్వహిస్తున్నారు. బీఈడీ, ఎంఈడీ కోర్సులు తిరిగి ఏడాది కోర్సులుగా మారనున్నాయి. ఆ రెండు కోర్సులను మళ్లీ ఒక ఏడాది ఫార్మెట్కు తీసుకువెళ్లాలని జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి యోచిస్తోంది. ఈ మేరకు 2026-27 విద్యా సంవత్సరం నుంచి రెండు ప్రోగ్రాంల కాల వ్యవధిని ఏడాదిగా తగ్గించాలని ప్రతిపాదించింది. దాంతో ఈ కోర్సుల కాల వ్యవధిని 2 ఏళ్లకు పొడిగించిన దశాబ్దం తర్వాత తాజా పరిణామం చోటు చేసుకోనుంది. ఎన్సీటీఈ తన వెబ్సైట్లో ఉంచిన ఈ ముసాయిదా పాలసీపై మార్చి 8 వరకు ప్రజల అభిప్రాయాలు తీసుకోనుంది. పాలసీ ఆమోదం తర్వాత స్వతంత్ర ఉపాధ్యాయ విద్యా సంస్థలు కొత్త ముసాయిదా నిబంధనల్లో పేర్కొన్న షరతులకు అనుగుణంగా ఉంటే 2 ఏళ్ల బీఈడీ, ఎంఈడీ కోర్సులను అందించడం కొనసాగించవచ్చు. లేదంటే ఒక ఏడాది ఫార్మెట్లోకి మారేందుకు అవకాశం ఉంది. ప్రతిపాదిత నిబంధనల ప్రకారం అన్ని బీఈడీ, ఎంఈడీ కోర్సుల్లో ప్రవేశాలకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రామాణిక సబ్జెక్ట్ ఆప్టిట్యూడ్ పరీక్ష నిర్వహించనుందని హిందుస్థాన్ టైమ్స్ తన కథనంలో పేర్కొంది. ప్రస్తుతం ఎన్టీఏ, ఐఐటీలు, ఎన్ఐటీలు, ఇతర కేంద్ర, రాష్ట్ర యూనివర్సిటీల్లో 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ టీచర్స్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాంల అడ్మిషన్ల కోసం జాతీయ ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తుంది. ఎన్టీఏ నిర్వహించనున్న కొత్త ఐటీఈపీ కోర్సుల పరీక్షకు సంబంధించిన విధి విధానాలు వచ్చే ఏడాది రూపొందించబడతాయని జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి చైర్పర్సన్ పంకజ్ అరోరా తెలిపారు. 2026-27 విద్యా సంవత్సరం నుంచి ఐటీఈపీ యోగా, ఫిజికల్ ఎడ్యుకేషన్, సంస్కృత విద్య, కళా విద్య అనే నాలుగు ప్రత్యేక కోర్సులను తీసుకురానున్నట్లు ఎన్సీటీఈ తన ముసాయిదా నిబంధనలు 2025లో పేర్కొంది. మరాఠీలో జవాబు ఇవ్వనందుకు కేఎస్ఆర్టీసీ కండక్టర్పై దాడి జరగడం, కన్నడలో మాట్లాడలేదని మహారాష్ట్ర బస్ డ్రైవర్పై దాడి జరగడం ఇరు రాష్ట్రాల సరిహద్దుల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. పోలీసుల కథనం ప్రకారం శుక్రవారం కర్ణాటకలోని బెళగావి జిల్లా బలెకుంద్రి గ్రామం వద్ద కేఎస్ఆర్టీసీ బస్ ఎక్కిన ఓ బాలిక కండక్టర్ మహదేవతో ఉచిత టికెట్ విషయమై గొడవకు దిగింది. తనకు మరాఠీ రాదని, కన్నడలో మాట్లాడాలని కండక్టర్ ఆ బాలికను కోరారు. దానికి ఆ బాలిక మరాఠీ రాకపోతే ఎలా అంటూ కండక్టర్ను దూషించింది. ఇంతలో హఠాత్తుగా పెద్ద సంఖ్యలో గుమిగూడిన జనాలు కండక్టర్పై దాడి చేశారు. ఈ ఘటనలో నలుగురిని అరెస్టు చేశారు. మరోవైపు బాలిక ఫిర్యాదు మేరకు మహదేవపై ఫోక్సో కేసును నమోదు చేశారు. శుక్రవారం రాత్రి బెళగావి సమీపంలో జరిగిన మరో ఘటనలో మహారాష్ట్ర ఆర్టీసీ బస్ డ్రైవర్ ముఖంపై కొందరు నలుపు రంగు పూసి చితకబాదారు. ఆ డ్రైవర్ కన్నడలో మాట్లాడలేదని ఆగ్రహించిన కర్ణాటక రక్షణ వేదిక కార్యకర్తలు ఈ దాడికి పాల్పడ్డారు. దీంతో ఇరు రాష్ట్రాల్లో సరిహద్దుల్లో ఆగ్రహావేశాలు పెల్లుబికాయి. డిజిటల్ వేదికలలో హానికరమైన కంటెంట్ను నియంత్రించడానికి ప్రస్తుతం ఉన్న చట్టబద్ధమైన నిబంధనలు, చట్టబద్ధమైన కొత్త నిబంధనలు ఏమన్నా తీసుకురావాల్సిన అవసరం ఉందా అన్న అంశాలను కేంద్ర సమాచార శాఖ పరిశీలిస్తుంది. ఒక హాస్య కార్యక్రమంలో భారతీయ కుటుంబ వ్యవస్థను కించపరిచేలా, ప్రజల మనోభావాలు దెబ్బతినేలా యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా చేసిన దారుణమైన వ్యాఖ్యలపై నిరసనలు వెల్లువెత్తడంతో ప్రభుత్వం వీటిపై నిఘా పెంచాలని యోచిస్తుంది. ఈ అంశంపై పార్లమెంటరీ ప్యానెల్ పంపిన ప్రశ్నలకు సమాచార ప్రసార శాఖ సమాధానమిస్తూ, ప్రస్తుత చట్టంలో వీటి నిరోధానికి నిబంధనలను ఉన్నప్పటికీ ఇలాంటి హానికరమైన కంటెంట్ను నిరోధించడానికి కఠినంగా చట్టంలో నిబంధనలు పొందుపరచాలన్న డిమాండ్లు అధికమవుతున్నాయని తెలిపింది.
ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తికాంత దాస్కు మరో కీలక పదవి దక్కింది. ప్రధాని నరేంద్ర మోదీకి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆయన నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర కేబినెట్ అపాయింట్మెంట్స్ కమిటీ నోటిఫికేషన్ జారీ చేసింది. శక్తికాంత దాస్ పదవీ కాలం నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నంత వరకు, లేదంటే తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు, ఏది ముందైతే అప్పటిదాకా ఉంటుందని కమిటీ తన నోటిఫికేషన్లో పేర్కొంది. ప్రధాని ప్రిన్సిపల్ సెక్రటరీగా శక్తికాంత దాస్ త్వరలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆర్బీఐ గవర్నర్గా 6 ఏళ్లు పనిచేసిన ఆయనకు ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేషన్లో విశేష అనుభవం ఉంది. ఎకనామిక్స్, ఫైనాన్స్, మినరల్స్, రెవెన్యూ శాఖలతో పాటు G20 Sherpa, ADB bank, ప్రపంచ బ్యాంక్ వ్యవహారాలపై మంచి పట్టుంది. దాస్ నియామకంతో పాటు నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం పదవీ కాలాన్ని కూడా ఒక ఏడాది పాటు పొడిగించారు. బీవీఆర్ సుబ్రహ్మణ్యం ప్రస్తుత పదవీ కాలం 2025 ఫిబ్రవరి 24తో ముగియనుంది. తాజా పొడిగింపు వల్ల ఆయన 2026 ఫిబ్రవరి 24 వరకు పదవిలో కొనసాగనున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన సుబ్రహ్మణ్యం 1987 బ్యాచ్కు చెందినవారు. 2 ఏళ్ల పదవీ కాలానికి ఆయనను 2023 ఫిబ్రవరిలో నీతి ఆయోగ్ సీఈఓగా నియమించారు. సోమవారంతో ఆ గడువు ముగియడంతో మరో ఏడాది పాటు పొడిగించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.